తారక్ ఫ్లెక్సీలు తొలగించడంపై హాట్ కమెంట్స్ చేశారు యార్లగడ్డ లక్ష్మీప్రసాద్. జూనియర్ ఎన్టీఆర్ ఆకాశమంత ఎత్తులో ఉన్నారు. ఫ్లెక్సీలు తొలగిస్తే ఆయనకొచ్చే నష్టమేం లేదన్నారు. తారక్ స్థాయిని తగ్గించాలని ఎవరైనా అనుకుంటే ఆకాశంపై ఉమ్మి వేసినట్టే అన్నారు యార్లగడ్డ.
ఇప్పుడే దీంచేయి, ఇప్పుడే దీంచేయి, దీంచేయి.
తారక్ అనేటువంటి జూనియర్ ఎన్టీ రామారావు ఎవరైతే ఉన్నారో అతను ఆకాశంలో ఉన్నాడు. అతను ఎవరన్నా కించపరచాలని భావిస్తే అది ఆకాశంలో ఉమ్మేసినట్టే వాళ్ళ మీద పడుతుంది. అతని ఏం లోపం లేదు. అతని యొక్క విజయానికి, అతని స్థాయికి చేరటానికి ఒక్కళ్ళే కారణం ఎవరో తెలుసా? జూనియర్ ఎన్టీఆర్ యొక్క మదరు శాలిని గారు. అతను ఆ కుర్రాడు ఆ స్థాయికి ఎదగటానికి ఆవిడ తన జీవితానంతా పణంగా పెట్టి పెంచింది. శివాజీని జిజాబాయి ఎట్లా పెంచిందో అట్లా శాలిని గారు ఆ కుర్రాడు ఈ స్థాయికి రావడానికి చేసింది. వాడు ఎక్కడో ఆకాశంలో ఉన్నాడు, వాడు ఫ్లెక్సీ తీస్తే ఇలాగ అడిగం పోద్ది. ఎవరైనా తారక్ని ఎవరైనా తిట్టినా విమర్శించినా వాళ్ళకే నష్టం తప్ప తారక్కేం నష్టం లేదు, ఇంకా పెరుగుతాడు పైకి.